హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. హైదరాబాద్‌లో బంగారం ధరలు, ద్రవ్యోల్బణం, గ్లోబల్ ధరలలో మార్పు, సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ రిజర్వ్, వడ్డీ రేట్ల హెచ్చుతగ్గులు, నగల మార్కెట్లతో సహా అనేక అంతర్జాతీయ కారకాల ప్రభావంతో ప్రపంచ బంగారం ధరలపై ఆధారపడి ఉంటాయి. మా విలువైన కస్టమర్ల కోసం ఈరోజు హైదరాబాద్‌లో బంగారం ధరలను అందించాము. నవీకరించబడిన ధరలు మీకు నిజంగా ఉపయోగకరంగా ఉన్నాయని మేము ఆశిస్తున్నాము. ఈ ధరలు మార్కెట్లో సీజనల్ మార్పులు మరియు అంతర్జాతీయ పరిణామాలతో ప్రభావితమయ్యాయి. బంగారం మరియు వెండి ధరలు గ్లోబల్ ఆర్థిక పరిస్థితులు, డిమాండ్ సప్లై డైనమిక్స్ వంటి అంశాల కారణంగా మారుతుంటాయి. ప్రస్తుతం బంగారం ధరలు భారీ పెరిగాయి. గ్లోబల్ మార్కెట్లో ప్రతికూల పరిణామాలు, మానిటరీ పాలసీ మార్పులు మరియు ఇతర భిన్నాంశాలు ఈ ధరలపై ప్రభావం చూపుతున్నాయి. వెండి ధరలు కూడా ఈ రోజు భారీ పెరిగాయి. మీరు బంగారం లేదా వెండి కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారా? ఇప్పటి ధరలు చూస్తే మంచి సమయం కావచ్చు. అయితే మార్కెట్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సమర్థవంతమైన పెట్టుబడులు చేయడం మంచిది. ఈ రోజు బంగారం మరియు వెండి ధరల తాజా నవీకరణలను మీకు తెలియజేయడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 22 క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు 6,716 రూపాయలు. 24 క్యారెట్ బంగారం ప్రతి గ్రాముకు 7,326 రూపాయలు. వెండి ప్రతి కిలోకు 93,400 రూపాయలు. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉండవచ్చు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.